ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు బిజీ బిజీగా మారిన జీవితాలు మనవి. ఇప్పుడున్న ఉరుకుల పరుకుల ప్రపంచంలో యోగా కీలకంగా మారింది. వర్క్ టెన్షన్స్, ఇతరత్ర మానసిక ఒత్తిడిని తట్టుకునేందుకు చాలా మంది యోగా, ధ్యానం వైపు మొగ్గు చూపుతున్నారు. కాసింత సమయాన్ని యోగాకు కేటాయిస్తున్నారు. దీంతో ఇప్పుడిప్పుడే ప్రజల్లో యోగా, ధ్యానంపై అవగాహన పెరుగుతూ ఉంది. ఆరోగ్యంగా జీవించాలంటే ప్రతిరోజు గంట పాటు యోగా చేయాలంటున్నారు నిపుణులు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఒత్తిడిని దూరం చేస్తూ మానసిక ఆనందాన్ని, శారీరక దృఢత్వాన్ని ఇచ్చేదే దివ్య ఔషధమే యోగా అని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవం పురస్కరించుకుని కరీంనగర్ జ్యోతి బాపులే మైదానంలో యోగా డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉండాలంటే ప్రతిరోజు యోగా చేయాలన్నారు. అందుకే ఆనాటి పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారని గుర్తు చేశారు. ప్రస్తుత మానవుని జీవనశైలిలో యోగా అనేది చాలా ప్రాధాన్యమన్నారు. యోగా కోట్ల మంది దైనందిన కార్యక్రమం అయిందని, యోగాను నేర్పేందుకు ప్రస్తుతం చాలా సంస్థలు వెలిశాయన్నారు. ప్రతిరోజు యోగా చేసే వారి సంఖ్య క్రమంగా పెరిగిందని, భారతదేశంతో పాటు విదేశాల్లో కూడా యోగా చేసేవారు ఎక్కువయ్యారన్నారు. కరీంనగర్ సీనియర్ సిటిజన్స్ సెంటర్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. సీనియర్ సిటిజన్స్ సెంటర్లోని అందరూ ఆరోగ్యంగా యువకుల్లా కనిపిస్తున్నారన్నారు మహేశ్వర్. అందరూ ఇలాగే యోగా పద్ధతులను ఆచరించి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని సూచించారు. నేటి ఉరుకుల పరుకుల జీవితం, యాంత్రిక జీవనం, వాతావరణ కాలుష్యం, మారుతున్న ఆహారపు అలవాట్లు మానసిక ఒత్తిడికి దారితీస్తున్నాయని, తద్వారా శారీరక రుగ్మతలు వస్తున్నాయన్నారు. యోగాతో మానసిక ఒత్తిడిని నివారించి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని పిలుపునిచ్చారు.
ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా డే కేర్ సెంటర్లో ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే యోగా అనేది మనసును శరీరమును రెండింటిని కలుపుతూ ఒక సమైక్య భావంతో వెళ్ళగలిగే పరిస్థితి. మన భారతదేశంలో పుట్టి ఇది దాస మొత్తం ప్రపంచ దేశాలకు ఈ యోగాను మనం వ్యాపింపజేస్తున్నాము. ప్రతి వారి ఆరోగ్య పరిస్థితి అనేది మనం చూస్తున్నాం కాబట్టి, అంటే ఏ మనిషి అయినా ఎలా ఉన్నా కంపల్సరీగా తన ఆరోగ్య స్థితి, తన మానసిక మానసిక స్థితి సరిగా ఉన్నప్పుడు మాత్రమే ఏ విధి అయినా కరెక్ట్గా చేయగలుగుతారు. కాబట్టి ఆ విధి నిర్వహణలో యోగా అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యోగా డే సందర్భంగా ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Senior citizens day care centre కరీంనగర్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా మన ఆర్డీఓ గౌరవనీయులు శ్రీ మహేశ్వర్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారి సమక్షంలో ఇక్కడ యోగా దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వారందరూ దాదాపు అరవై మంది సీనియర్ సిటిజన్స్ ఒకేసారి యోగా చేయడం చాలా సంతోషకరమైన విషయం, సంతోషం వ్యక్తపరచవలసినటువంటి సమయము. ఈ ఉరుకు పరుగుల జీవితంలో, యాంత్రిక జీవనంలో వాతావరణ కాలుష్యము, మారుతున్న ఆహారపు అలవాట్లు ఇవన్నీ మానసిక ఒత్తిడికి దారితీస్తున్నాయి.
తనువును మనసును ఆత్మ ఏకం చేసే సాధననే యోగా అని నిత్య యోగా నిర్వాహకులు గురువు మచ్చిగిరి నరహరి అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జమ్మికుంట నిత్య యోగా సాధన కేంద్రంలో యోగా ఆసనాలు వేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా గురువు మాట్లాడుతూ ప్రతిరోజు యోగా చేయటం వల్ల మానసిక ప్రశాంతతతో పాటు ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందన్నారు. ఎలాంటి రుసుము లేకుండా ప్రజల ఆరోగ్య శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని నిత్య యోగా కార్యక్రమం జమ్మికుంటలో నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ యోగా శిక్షణ తరగతులకు ప్రతిరోజు ముప్పై మంది పురుషులు, ఇరవై ఐదు వరకు మహిళలు హాజరవుతున్నారన్నారు. నిత్యం యోగా చేయటం వలన మానసిక ప్రశాంతతతో పాటు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ యోగాను జీవితంలో అలవాటుగా చేసుకోవాలని తెలిపారు.
ఇక్కడ యోగా గురువుగా పదమూడు సంవత్సరాల నుంచి మన స్థానిక అర్తిదారుల సంఘంలో రోజు ప్రతిరోజు ఉదయం ఐదు నుంచి ఏడు గంటల వరకు యోగా నేర్పింపబడుతుంది. అందరూ కూడా యోగాను చేయాలి, అందరూ యోగా చేసి ఆరోగ్యాన్ని పొందాలి. ఇక్కడ ఫ్రీగా డబ్బులు తీసుకోకుండా నేర్పింపబడుతుంది కాబట్టి అందరూ కూడా పాల్గొనాలి. అందరూ కూడా ఈ మన ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు గంటలు మనం శ్రమ చేసినట్టయితే మిగతా ఇరవై రెండు గంటలు మన శరీరము హాయిగా ఉంటుంది. మనం ఎలాంటి నొప్పులు వ్యాధులు కానీ లేకుండా ఉంటాయి.
నేను సుమారుగా పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి నిత్యం యోగా సెంటర్కి అటెండ్ అవ్వుకుంటూ ప్రతిరోజు చేసుకుంటున్నాను. ఈ వ్యాధులు అనే బాబుది ఏముంటాయో కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఈ డెబ్బై రెండు సంవత్సరాల వయసులో నేను యాభై ఇరవై సంవత్సరాల కింద ఏ రకంగా పనిచేసుకున్నానో ఈ రోజు వరకు కూడా అదే రకంగా పనిచేసుకుంటున్నాను. ఏ విధమైన వ్యాధి కానీ, బీపీ కానీ, ఇంకా మిగతా కాళ్ళు నొప్పులు కానీ, ఏ విధమైన వ్యాధులు ప్రస్తుతానికి మట్టుకు నాకు లేవు.
मैं जमीगुंटा चालावाड़ा में रहती हूँ। मैं यहाँ पे एक साल से योगा कर रही हूँ और गुरुजी बहुत अच्छे से आसना बोलते हैं, मुझे बहुत अच्छा लगा और मुझे जो प्रॉब्लम थी उसको उसका मेरा मुझे बहुत अच्छा प्रयोग मिला है। सो मुझे मैं यहाँ रेगुलर आती हूँ और सब लोग आइए। और जो गुरुजी है वो किसी भी चीज़ का चार्ज नहीं करते हैं।
సిద్దిపేట జిల్లా బెజ్జంకి గర్ల్స్ హై స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కామన్ సర్వీస్ సెంటర్ ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా సిఎస్సి జిల్లా మేనేజర్ దేవునూరి శ్రీనివాస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మన జీవన విధానం బాగుండాలంటే యోగా అత్యవసరమని వివరించారు. చిన్నప్పటి నుండే యోగా సాధన చేస్తే ఆరోగ్యవంతమైన జీవనం సాగించవచ్చన్నారు. యోగాను మన రోజువారీ జీవన విధానంలో ఒక భాగంగా మార్చుకోవడం ద్వారా ఆనందకర జీవితాన్ని పొందవచ్చు అని స్పష్టం చేశారు.
ఈరోజు బెజ్జంకి గ్రామంలో ఉన్న జిల్లా ప జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల కళాశాల స్కూల్లో యోగా డే నిర్వహించడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ యోగా గురించి అవగాహన కల్పించడం కోసము మా సిఎస్సి తరపున ఇక్కడికి రావడం జరిగింది. ప్రతిరోజు యోగా అనేది అందరి జీవ జీవన విధానంలో ఒక భాగమై ఉండాలి. ఎందుకంటే ఈ ఈ రోజులలో మనం గమనించినట్లయితే చిన్నపిల్లల నుంచి చాలా హెల్త్ ఆరోగ్యపరమైన సమస్యలు అనేది రావడం జరుగుతుంది. అంటే ఆరోగ్య ఆహార విషయంలో కావచ్చు, మన జీవన విధానంలో మార్పులు రావచ్చు. అందువల్ల చాలా రకాల ఆరోగ్య సమస్యలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అధిగమించాలంటే మనం రో రోజు మన జీవన విధానంలో యోగా అనేది ఖచ్చితంగా ఒక అలవాటుగా చేసుకోవడం ఖచ్చితంగా ఈ రోజుల్లో కంపల్సరీగా మారడం అయిందన్నమాట. ఓకేనా?